నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కురుస్తున్న వర్షాలను దృష్టిలో పెట్టుకుని సిబ్బంది అంతా అప్రమత్తంగా ఉండాలని EVDM కమిషనర్ రంగనాథ్ అన్నారు. హైదరాబాద్లో కురుస్తున్న వర్షాలకు ప్రధాన రహదారుల వెంట వరద నీరు ఎక్కువగా వస్తూ రోడ్లని జలమయం కాకుండా ఎక్కడ నీరు అక్కడి నుండి నాలాల ద్వారా సాఫీగా వెళ్లిపోయే విధంగా అధికారులు, సిబ్బంది కలిసి వర్షాకాలంలో అధిక మొత్తంలో శ్రమించాలని ఆయన కోరారు. అందులో భాగంగా గచ్చిబౌలి ప్రాంతంలో కేర్ హాస్పిటల్ సమీపంలో గల ప్రధాన రహదారి నాలాలను పరిశీలించారు. అందులో పేరుకుపోయిన చెత్త చెదారాన్ని, మట్టిని తొందరలోనే తొలగించాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.